త్రిబుల్ ఆర్ అనే రోడ్డుని అష్ట ఉంగర్ల తిప్పుకు పేద ప్రజల యొక్క భూములని లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ త్రిబుల్ ఆర్ అనేది ఒక వృత్తంలా ఉండవలసిన రోడ్డును మా ప్రాంతం దగ్గరికి రాగానే ఒక సుట్టలాగా చేసి ఒక బడా కంపెనీ దివీస్ని కాపాడడం కోసం మా యొక్క భూములు లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో మేము ఎమ్మెల్యే కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ, హెచ్ఎంఏ కానీ ఎంతమందికి చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు. ప్రజాస్వామ్య పద్ధతిలో ఇదొక నామినేషను వేసి ప్రభుత్వానికి నిరసన తెలపాలనే ఉద్దేశంతో దాదాపు ఒక నూట యాభై మంది రైతులను నామినేషన్ చేసేందుకు సిద్ధమై ఈరోజు నామినేషన్ వేయడం కోసము వచ్చాము.
నారాయణపూర్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, మునుగోడు కాన్స్టిట్యూట్. మా భూముల నుంచి త్రిబుల్ ఆర్ రోడ్డు ఆగస్టు ఇరవై తొమ్మిది నాడు నెంబర్ మా సర్వే నెంబర్ అలాట్ అది పేపర్ ప్రకటనలు చేసిర్రు. దా ఇంతవరకు ఆ భూముల మీద ఉన్న రైతులమంతా చాలా అయోమయమైనా కూడా ప్రభుత్వం ఎలాంటి పట్టించుకోవడం లేదు. అదేవిధంగా త్రిబుల్ ఆర్ రోడ్ అనేది ఒక జీవో ప్రకారంగా ఉండాలి. ఎందుకంటే ఎక్కడ తీసుకున్నా ఏబో అవుటర్ రింగ్ రోడ్డుకు నలభై కిలోమీటర్ ఎబో ఉండేదాన్ని మా కాడికి వస్తారు ఇరవై ఎనిమిది కిలోమీటర్ చేసిర్రు. అదేవిధంగా అమనగల్లు గజ్వేల్ గజ్వేల్ కాడు ఆ ఏరియా పోతారకు నలభై నలభై ఐదు యాభై కిలోమీటర్ చేసిర్రు. ఇది వాళ్ళ ఇష్టానుసారంగా చేసిర్రు. ఎందుకంటే ఒక మా కాడ బడా కంపెనీ అనే డివిస్ కంపెనీ ఉంది, వాని వల్ల మా పేద రైతుల పొట్టగొట్టింది కాబట్టి ఎంతవరకైనా ఆ డివిస్ కంపెనీ వల్లనే మాకు అన్యాయం జరిగింది. కాబట్టి మరి కంపెనీ ముఖ్యము, రైతులు ముఖ్యము. ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు దీని మీద స్పష్టత ఇవ్వవలసిన అవసరం ఉంది. కాబట్టి అక్కడున్న మా స్థానిక ఎమ్మెల్యే కానీ మా మంత్రులు కానీ మరి అక్కడ డివిస్ ముఖ్యమంటే డివిస్ ఉంచమను, లేకపోతే రైతులనే రైతులనే ముంచాలని కూడా రైతులనే ముంచాలని దీని మీద మాకు తగు న్యాయం చేసే వరకు మేము దాదాపు ఇప్పుడు నూట యాభై నామినేషన్లకు ఈ త్రిపుర బాధ్యులు నామినేషన్ చేయడం జరిగింది.
వికారాబాద్ డిస్టిక్ పూడూరు మండల్ పూడూరు విలేజ్ నుంచి వచ్చిన, నా పేరు నరసింహారెడ్డి. అయితే త్రిపుల్ ఆర్ అనేది ఇంతకుముందు పాత అలైన్మెంట్ ప్రకారం వస్తే నలభై కిలోమీటర్ల దగ్గర ఉండేది. తర్వాత దాన్ని యాభై కిలోమీటర్లు చేసి ఇప్పుడు వచ్చే వరకు అరవై కిలోమీటర్ అరవై కిలోమీటర్లు అరవైలో వచ్చి సర్వే నెంబర్లు ఇచ్చి నోటిఫై చేసిండ్రు. మీరు వన్ మంత్ లోపల హెచ్ఎండిఏలో వచ్చి మీ ఆబ్జెక్షన్ చెప్పాలి. మేము అందరం కలిసి ఆబ్జెక్షన్ చెప్పినాం. కానీ ఎందుకంటే ఇంతకుముందు ఉన్న దాని ప్రకారం అయితే పెద్ద రైతులయ్యి పెద్ద లేఅవుట్లకు వెళ్ళి ఆ రోడ్స్ పోతుండే. ఇప్పుడు ఈ చిన్న సన్నకారు రైతులు అందరు అర్ధ ఎకరా ఎకరా రెండు ఎకరాలు ఉన్న రైతులు మా విలేజ్లో వచ్చే వరకు మొత్తం రెండు వందల రైతుల పొలాలు పోతున్నాయి, రెండు వందల కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయి. ఎందుకంటే మా దగ్గర ఓపెన్ మార్కెట్లో రెండు కోట్లు మూడు కోట్లు ఉంది ల్యాండ్ రేట్. కానీ గవర్నమెంట్ ఎంత ఇస్తుంది? మా దగ్గర ఇప్పుడు గవర్నమెంట్ వాల్యూ ఫైవ్ ల్యాక్స్ ఉంది. ఇంకో మిగతా ఊళ్ళలో రెండు లక్షల ఎనభై వేలు, మూడు అంతలైన వరకు మా దగ్గర వచ్చే వరకు పదిహేను లక్షలు, మిగతా దగ్గర పది లక్షలు, పది లక్షలు అయితే పది గుంటలు ఉండవు. కనుక దీనిపైన పునరాలోచన చేయాలి. ఎందుకంటే రైతుల దగ్గర పోతే ఎవరు అబ్జెక్షన్ చేయరనుకుంటారు. కానీ ఈరోజే పెద్ద మొత్తంలో రైతులు దీని మీద అగ్నెస్ట్గా అది చేస్తున్నారు. ఇంతకుముందు ఎవరు అది చేయలే. కనుక దీన్ని అంతా రిలే నిరాహార దీక్షలు చేద్దాం అనుకున్నాం. మేము విలేజ్ మండల్ వైజ్గా మేము జేఏసీలు ఏర్పాటు చేసుకున్నాం, డిస్ట్రిక్ట్ జేఏసీ ఏర్పాటు చేస్తున్నాం. దీని మీద పెద్ద ఎత్తున నిరసన చేద్దాం కోరుకున్నాం. ఇప్పుడు ఇట జూబ్లీహిల్స్ ఎన్నికలు ఇట మేమంతా గవర్నమెంట్కి అగ్నెస్ట్గా దీని మీద పెద్ద ఎత్తున ప్రచారం ఇట చేస్తాం. ఎందుకంటే గవర్నమెంట్ అనేది రైతే రాజు అన్నాడు, రైతులకు ఏం చేస్తున్నారు? ఎందుకంటే ఇంతకుముందు రైతు బంధు అయినది కేసీఆర్ గవర్నమెంట్లు ఎప్పుడైతే ఇస్తుండ్రో ఇప్పుడు రెండు సార్లు కేసీఆర్ రైతు బంధు అయ్యి కొట్టిండ్రు. ఇప్పుడు ఇదంతా ఏంటంటే మొత్తం వీళ్ళు పెద్ద రైతులది పెద్ద పెద్దందారుల వ్యవస్థగా వీళ్ళు వెంబడి ఉండి అది చేస్తుంది కనుక దీని మీద పుర్రలా చేయాలి. రీజనల్ రింగ్ రోడ్ ఎటుపైన అవుటర్ రింగ్ రోడ్ నుంచి నలభై కిలోమీటర్ మీరంతా నలభై కిలోమీటర్ రేడియస్లో రౌండ్గా చేయండి. కానీ ఒక దగ్గర నలభై ఇరవై ఎనిమిది కిలో, ఒక ముప్పై, ఒక దగ్గర నలభై, ఒక దగ్గర అరవై నుంచి కనుక సీఎం గారికి అదే అంటున్నాం. వికారాబాద్ డిస్టిక్ అతను మీరు సీఎం గారు కనుక మా యొక్క రైతుల బాధను తెలుసుకొని రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్చాలని కోరుకుంటున్నాం.
నేను triple R road ring road బాధితుడిని. మాది పూడూరు మండలం, వికారాబాద్ జిల్లా, పూడూరు గ్రామం. ఒకప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సీఎం సిద్దిపేట కేసీఆర్ గారు ఉన్నప్పుడు సిద్దిపేట, సిరిసిల్ల లాంటి గ్రామాలు ఎట్లయితే బాగుపడ్డాయో, మా ఊర్లో మా మా సొంత జిల్లానే సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చాలా బాగుపడుతుందని చెప్పి చాలా ఎన్నో కలలు కట్టుకొని కూర్చున్నాం. కలలు ఆవిరిలానే మిగిలిపోయాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒకటే పెట్టుకుంటున్నామంటే, మీరు ప్రతిరోజు పొద్దున్న లేస్తే రైతే రాజు, రైతే రాజు, దేశానికి అన్నం పెడితే వెన్నుముక్క అని చెప్పండి ప్రతి విధాలుగా చెప్తుంటారు. కానీ ఈరోజు కొన్ని వేలాది మంది, లక్షలాది మంది రైతుల్లో పుట్టగొట్టే ప్రయత్నాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి నేను గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఈరోజు ఒకరోజు మా గ్రామంలోనే ఒక ఒక గుంట, రెండు గుంట, ఐదు గుంటలు ఉన్న భూములు ఉన్న వాళ్ళే చాలామంది ఉన్నాం మేము. కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తున్నామంటే, దయచేసి రేవంత్ రెడ్డి గారు మీది మొదటి అలైన్మెంట్ ఉండే కదా, ఆ అలైన్మెంట్ ఎందుకు మార్చాల్సిన అవసరం వచ్చింది? ఎవరి కోసం మార్చిండ్రు? దేనికోసం మారు? ఏ కంపెనీల కోసం మార్చిండ్రు? ఏ బడాబాబుల కోసం మార్చిండ్రు? ఏ పెత్తందారుల కోసం అయితే మార్చిండ్రు మీరు? ఒకటి పోని రెండో అలైన్మెంట్ వచ్చింది, రెండో అలైన్మెంట్ వచ్చింది, అద్దురాళ్ళు వాతిండ్రు, ఆల్రెడీ టెండర్లు అయిపోయినాయి, కంపెనీకి ఇచ్చేసిండ్రు. అయినాక కూడా మూడో అలైన్మెంట్ రావడానికి గల కారణం ఏంది? ఒకరు ఏమంటారు అంటే రే రింగ్ రోడ్డుకు, అవుటర్ రింగ్ రోడ్డుకు అరవై కిలోమీటర్ తర్వాత రీజనల్ రింగ్ రోడ్ రావాలని కొంతమంది అంటారు. కొంతమంది అయితే పది కిలోమీటర్ల తర్వాత అంటారు, పన్నెండు కిలోమీటర్లు. మీకు ఇచ్చే, మీరు గీసేటువంటి గీతకే మీరు కన్ఫామ్ లేనప్పుడు రైతులతో ఎందుకు చెలగాటం ఆడుతున్నారు? రైతులు అకస్మాత్తు రోడ్డు పైకి వస్తే రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని వెంబడించి వెంబడించి మీ ప్రభుత్వాన్ని గద్దె దించే ప్రయత్నం లోపల రైతులు ఆల్రెడీ సన్నద్ధమై ఉన్నారు. ఎందుకంటే ఖాళీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రోజే మీరు ఆలోచన చేసుకోండి, కేవలం రైతులే రెండు వందల మంది నామినేషన్కి వచ్చారంటే ఇక ముందు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ల లోపల ప్రతి గ్రామం లోపల రైతులు, ప్రతి ఒక్క రైతు కూడా యాభై నుంచి అరవై నామినేషన్ చేయడానికి సంసిద్ధమై ఉన్నారు. మొన్న వచ్చినటువంటి జీవో మీరు ఎలాగైతే ఇచ్చారో ఆ జీవోను వెనక్కి ఎట్లా అయితే తీసుకొని మళ్ళీ హైకోర్టు స్టే కూడా ఎలా వెళ్ళారో, దయచేసి రింగ్ రోడ్డు విషయాన్ని కూడా దయచేసి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి మీరు వెనక్కి తీసుకొని దయచేసి మీరు ఒక రైతులను రెండు కళ్ళ కన్నుకు సున్నం పెట్ట కన్నుకు బెల్లం పెట్టకుండా దయచేసి ఆలోచించి రేవంత్ రెడ్డి గారు మా బాధను అర్థం చేసుకొని వెళ్ళండి, అలైన్మెంట్ తొందరగా వెంటనే మార్చాలని చెప్పేసి మేము త్రిబుల్ ఆర్ తరఫున మేము కోరుతున్నాం.